కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, భూపాల్ రెడ్డి గారి నాయకత్వం,
ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి అను. ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి నాయకత్వం, ఏమిరెడ్డి భూపాల్
రెడ్డి వెంకట గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోమటిరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్నా
గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో.
మనవరాలా
నీకు ఏది కావాలన్నా చేస్తాం. నేను నేను నేనున్నా, నీకు అందుబాటులో ఉంటా. ఆయన ఉండడు, లేడు. మరి ఈడ మరి ఈ ఆడ ఉన్నా నేను ఉంటా, నేను చేస్తా, నీకు పని నేను చేస్తా.
గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి గారి నాయకత్వం.
అక్క, ఉంగరం గుర్తు. ఒక్కసారి మనిషిని గెలిపి వెయ్యాలి, గెలిపియాలి.
దగ్గరకు ఉండు, దగ్గర ఉండు, అలా దగ్గర.
అటు చూడు,
ఓకే.
ఇటే చూడాలిరా, ఫోటోకు పోజులు ఇచ్చినట్టుంటే గుర్తు చూపియాలి.
ఉమ్, అంతే.
అదే ఉంగరం గుర్తు కోటేయండి. ఆ?
కలిపి ఇది ఒక్కసారి రెండు సార్లు ఓడిపోయిండు. మాకు కూడా వాక ఉంగరం గుర్తు కోటే. చూడు, నేనేందో నిరూపించుకుంటా. రైట్.
ఆ.
అక్క, ఉంగరం గుర్తుకు.
ఆ, అటు అటు ఉండు అత్తమ్మ, అటుండు అటుండు చూపి. ఆ, అట్లా ఉండు. ఆ, ఓకే.
అట్లా.
ఇప్పుడు తీ. ఆ, ఇప్పుడు ఓకే.
అక్క, ఉంగరం గుర్తు కోటే.
Okay right.
గెలిపించుకోవాలి.
గుర్తు గుర్తుంచుకో,
ఉంగరం గుర్తుంచుకో.
తోటి గెలవాలి ఈసారి.
ఇటు అంటే చూడరు, ఇటు ఇటు.
ఇటు ఇటు సైడ్ అంటే చూడు, ఇటు సైడ్ అంటే చూడు పిన్ని.
అక్క, ఉంగరం గుర్తు కోటే.
ఎందుకంటే రెండు సార్లు ఓడిపోయింది బాబాయ్.
ఒక్కసారి ఉంగరం గుర్తు కేటేసి మర్దిని గెలిపియండి.
ఉంగరం గుర్తు, గౌను గుర్తు సినిమా.
అవును,
అవును,
అది ఎందుకంటే చిన్నమ్మా రెండు సార్లు ఓడిపోయింది కాబట్టి బాబాయ్,
రామ్మా,
ఛాన్స్ ఇవ్వాలి సార్, ఛాన్స్ ఇవ్వాలి, పని చేసుకోవాలి.
ఇది ఎందుకంటే ఛాన్స్ ఇచ్చి ఏదైనా చేయించుకోవాలి చేయించుకోవాలి.
మనకి ఏదన్నా చెప్పి పని చేయాలి. ఇటు నువ్వు జరుగు, నువ్వు నువ్వు దాన్ని నీకు కూడా చూపిద్దు.
చిన్న కొంచెం
ఒక్కసారి ఉంగరం గుర్తుకు
నువ్వు వార్డు మెంబరా?
Ward number.
ఇటు వెనక రా కొంచెం, వార్డు మెంబర్.
ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
రైట్.
జరగ. రాజు, ఏం కొట్టా, నా కళ్ళు మొత్తం నిన్నే వెతుకుతున్నా, ఎక్కడ పోయినావు?
తెలుసా
మా బావ కన్నేరికే. అంతే అంతే, మీ కాడ నేర్చుకోవాలి బావా, బ్లెస్ చేయాలి.
వెంకయ్య నాయకత్వం, వెంకయ్య నాయకత్వం, వెంకయ్య నాయకత్వం, వెంకయ్య నాయకత్వం.
ఆ? చెప్పినావా? మనవరకో మనవరకో గుట్టి అంతే.
జానన్న అపడతలేదు రోజు జానన్న ఎటుపోతున్నాడు? ఏడు అపడతలేదు. మేము వచ్చినప్పుడల్లా నువ్వు ఒక వస్తున్నావు. ఏమో రేపు భయపడుతుంది.
ఆ చిట్టు చే- ఆ చిట్టు చేతుల పాటు.
గుర్తుకుంటే ఇట్లా పెట్టు. ఏ మీ పక్క జరనారా, మీ పక్క జరనాను. ఏయ్ గట్టన ఇట్లా
ఆ, ఆ, లేదు, అది మన అశోకు అక్కడ అక్కడ ఉండు అశోక్ వాడా.
మర్దిని గెలిపి అక్క.
కాలే కాలే. ఆ, ఆ, రావనా?
రోడ్డు పంపిస్తాం.
ఏంది రోడ్డు నీకు ఇంటికి దాకా రోడ్డు వస్తుంది, నీ ఇష్టం మరి.
ఏంది అయ్యని గెలిపివా ఎప్పుడు బాబాయ్ని గెలిపిరు ఈసారి.
రోడ్డు కావాలా మరి? ఆ, కాదు, రోడ్డు కావాలన్నా ఉట్టుకుంటావా చెప్పు.
ఇదొక్కసారి గెలిపిరి, ఇదొక్కసారి.
ఉంగరం కావును రెండు వార్డు ఒకటి సర్పంచ్.
పెద్దమ్మ రమ్మన్రి. ఒక్కసారి ఉంగరం గుర్తు కేటేసి గెలిపి.
అయితే అయితే కండువా మామ మామ కొద్ది రో- మనం మనది అయిపోయినాక కండువనే కండువే ఇక కండువ ఒకటే తక్కువ ఉంది.
మనం అయిపోయినాక
ఈసారి ఇటేయాలి బావా.
అరే సీను, ఈసారి ఇవ్వాలరా ఛాన్స్.
లైవ్ లైవ్లో పెట్టి లైవ్లో పెట్టి లైవ్లో పెట్టి ఎమ్మటి.
Okay right. దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు, దండం. ఏ అట్టా బెట్టా.
అక్క ఉంగరం గుర్తు బావా, ఏ దేనికేస్తా ఓటు? ఆ? ఆ, ఉంగరం గుర్తుకు అక్క. ఒక్కసారి వేయండి అక్క బావా, తమ్ముని కేసు గెలిపిరి.
బట్ ఇడంగ ఇటెల్లు ఇటెల్లు ఇడంగ.
ఒకటేసారి కాదు, రెండు సార్లు అయ్యి వేసి ఇక మళ్ళీ ఏ కన్నా మంచిది.
మళ్ళీ ఇల్లు కూడా చేస్తుంటారు రాజకీయం ఎట్లా చేస్తారు?
పైసలు ఇవ్వాలి, పైసలు ఇవ్వాలి. ఆ, మనం ఇస్తాంగా ఏముంది.
చిన్న తెలియదు.
ఏమిరెడ్డి భూపాల్, ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి రాదని.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
ఉంగరం
అక్క ఉంగరం గుర్తు ఒక్కసారి గెలిపి మరిదిని. ఆ, అట్లా. ఆ? ఇంటికి పోదాం దా. దా, అక్క, దా. అక్క, ఉంగరం గుర్తు ఒక్కసారి వేయరు లేదా?
ప్రతాప్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి.
బావా నువ్వే కొద్ది హెల్త్ బాగాలేదుగా.
పన్నెండుగా ప్రతాప్ రెడ్డి.
అని అన్ని
ఉంగరం గుర్తుకే భూపాలన నాయకత్వం, కోమరెడ్డి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
వద్దా?
మర్చిపోయి చేపించి పెడితే అవుతుంటుంది. కొనుక్కొచ్చిన యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టండి వస్తుందా? యాభై వందకు కూడా రానే రాదు అన్నయ్య కూడా.
నిన్న కొత్తకెళ్ళా.
ఏమిరెడ్డి ఏమిరెడ్డిగూడెం గ్రామ ప్రజలకు నేను ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. మొదటి నుంచి మా ఇప్పుడు ఎమ్మెల్యే మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఆ వచ్చిన నిధులకు కాకుండా నా సొంత నిధులు కూడా పెట్టి గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నేను ముందుకు వచ్చిన. ఈ ప్రజలందరూ నా యొక్క నన్ను గెలిపించి వాళ్ళకు ఏ విధంగా సహాయపడతానో నేను ఈ విధంగా చూపిస్తాను. ఊరి గ్రామ అభివృద్ధికి తోడ్పడతాను. నేను సేవ చేయడానికి వచ్చిన. ఏ సమస్య ఉన్నా, చిన్న సమస్యలు ఉంటే నా సొంత నిధులతో కూడా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు గ్రామ ప్రజలు నాకు గెలిపించి ఆశీర్వదిస్తే నేను అందరికీ సహాయ సాయం చేస్తాను, గ్రా తోడ్పడతా గ్రామ అభివృద్ధికి.
ఓకే,
ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. మేము రెండు సార్లు చేసి గత టూ ఇయర్స్ గత సారి సర్పంచ్ చేసి ఓడిపోయాము.
ఇటు చూడండి, ఇటు.
సరే, ఇది ఒక్కసారి మాకు ఛాయిస్ ఇచ్చి గెలిపించి మేమేంటో మేము నిరూపించుకుంటాము. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మా దగ్గరికి తీసుకురావాలి. మేము హండ్రెడ్ పర్సెంట్ వాటిని నిరూపిస్తాం. మా శాయశక్తుల గ్రామ ప్రజల గ్రామ సేవకై మేము ఎల్లప్పుడూ పోరాడుతూ ఉంటాము. మా పనిని మమ్మల్ని గెలిపించి మేమేం పని చేస్తామో మేమేంటో మీ మీరే అబ్జర్వ్ చేయాలి. ఎలాంటి సమస్యలు ఉన్నా ఏది ఉన్నా మా దృష్టికి తీసుకురావాలి. మనం చూసుకుందాం. మన మనము మన మూడు విలేజ్లు చౌళ్ళగూడెం, దేపవారిగూడెం, వేమిరెడ్డిగూడెం, మన మూడు గూడాలంతా కలిసిమెలిసి కలిసి కట్టుకుందాము. అందరం ఏకమైదాము. ఊరిని గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాము. ఎలాంటి పనులున్నా ఏవి ఉన్నా మన శాయశక్తుల పోరాడదాము. మనకు మన ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకట సార్ మంత్రివర్యులు మన ఉన్నారు. మనకు పార్టీ అనుకూలంగా ఉంది, ఏదైనా అనుకూలంగా ఉంది. ఎల్లవేళలా ఊరికి హండ్రెడ్ పర్సెంట్ మనం సేవ చేసుకుందామని కోరుకుంటున్నాను. మరొకసారి ఏమిరెడ్డి గ్రామ పంచాయతీ ప్రజలు ఉంగరం గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని, భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అందరికీ పేరు పేరున పాదాభివందనాలు.
అత్యధిక మెజారిటీ తోటి వన్ సైడ్ వార్. గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో. ఉంగరంతో ఈసారి భారీ మెజారిటీ తోటి ఉంగరం గుర్తుకు వస్తాయని అందరూ అనుకుంటారు. అదే విషయం జరుగుతుంది.
ఓకే.
మెజార్టీతో గెలుస్తాడని ఆశిస్తున్నాం. ఉంగరం గుర్తుకు మన ఓటు, ఓటు వేయగలరని.
అందాలనేగా గెలిపించుకునేది. ఏమిరెడ్డిగూడెం గ్రామంలో, సవులగూడెం, దీపాలగూడెం అందరూ మంచిగా ఓట్లు వేయాలి, గెలిచాలి. ఉంగరం గుర్తుకే మన ఓటు. అట్లా.
గూడెం ఓటర్ మహాశయులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థి ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి గారి ఉంగరం గుర్తుకు మనం ఓటు వేసి అభివృద్ధికి బాటలు వేసుకుందాం. అట్లాగే మన పొలాల కాడికి, బావుల కాడికి, మన ఊర్లో ఉన్న మోరీల సమస్యలు, బోర్ల సమస్యలు, వీధి లైట్లు ప్రతి ఒక్కటి మంత్రి గారు అందుబాటులో ఉంటారు. ఆయనకు అందుబాటులో ఉంటారు కాబట్టి ఏ పనైనా చేయించుకోగలుగుతాము. ఇప్పుడు పెట్టామ బుద్ధి ఉంటే ఏ మూలకున్నా పెడతారు అన్నట్టు మనకు నల్గొండలో ఉన్నా హైదరాబాద్లో ఉన్నా ఆయన పని చేయించగలిగే దమ్ము ఉంది, వచ్చి ఈడ చేస్తాడు. మనకు ఏడనో నల్గొండలో ఉంటాడు, అమెరికాలో ఉంటాడు అన్నట్టు మాట్లాడతారు. మాట్లాడినా కానీ నీకు పని చేయగలిగే దమ్మున్నప్పుడు ఏడ ఉన్నా చేస్తాడు. అది ఒక్కటి ఒక్క ఫోన్ కాల్ తోటి ఇలా ఏడనైనా పని చేయించగలిగే దమ్మున్నప్పుడు మనం నల్గొండలో ఉంటుండు ఆడ ఉంటుండు అనేది అందుబాటులో ఉండడు అనేది మనం ఎట్లాంటి ఫికర్ పెట్టుకోవద్దు. ఒకటే విజ్ఞప్తి, మనం అధికార పార్టీ అభ్యర్థి ఏ విధంగానైనా ఫండ్స్ తెస్తాడు, బిల్లులు పెట్టుకుంటాడు, పని చేయించుకోగలుగుతాడు. కాబట్టి మనందరం సహకరించి ఆయనని అధిక మెజార్టీతోటి గెలిపించుకుందామని కోరుతున్నాను. ఉంగరం గుర్తుకే.